అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల realestate service channel JELDHI PROPERTIESకి స్వాగతం. డియర్ కస్టమర్స్, vijayawada క్లాస్ ఏరియాలో ఒక మంచి గ్రూప్ హౌస్లో పూర్తిగా ఇండిపెండెంట్ టైపు, ఏ ఒక్కరితో సంబంధం లేకుండా స్వేచ్ఛగా జీవితం గడపాలనుకునే వారికి మీరు చూస్తున్న ఈ ఏరియాలో ఒక అద్భుతమైన గ్రూప్ హౌస్లో టూ బిహెచ్కే flat అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఇది అంతా కూడా ఆ ఫ్లాటుకు సంబంధించిన కార్ పార్కింగ్ ఏరియా. అమ్మకానికి రెడీగా ఉన్న ఈ two BHK flat second ఫ్లోర్లో ఉంది. ఇదే ఆ ఫ్లాట్లోకి వెళ్ళే దారి. ఎంట్రన్స్ మరియు సైడ్లో ఐరన్ గ్రిల్స్తో సెక్యూరిటీగా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. ఇది తూర్పు ఫేసింగ్తో ఉన్నటువంటి టూ బిహెచ్కే flat. కన్స్ట్రక్షన్లో ఎక్కడా రాజీ పడకుండా అత్యంత పటిష్టంగా కన్స్ట్రక్షన్ చేయబడిన ఇది గ్రూప్ హౌస్. ఎంతో విశాలంగా ఉన్నటువంటి లివింగ్ ఏరియాని మీరు చూడండి. అలాగే ఇది ఫస్ట్ బెడ్రూమ్. లైట్ కలర్ పెయింటింగ్తో ఎంతో అట్రాక్టివ్గా ఉంది. ఇందులో మనకి అటాచ్డ్ టాయిలెట్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఈ flat మొత్తం టోటల్ ఏరియా వచ్చి పన్నెండు వందల ఎస్ఎఫ్టి. ఇందులో ఫ్లాట్లకి కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. ఈ ఫ్లాట్కి నలభై ఆరు గజాలు రిజిస్ట్రేషన్గా ఇస్తున్నారు. మీరు చూస్తున్నది విశాలమైన మాస్టర్ బెడ్రూమ్. ఇది అటాచ్డ్ టాయిలెట్ బాత్రూమ్. ఈ ఫ్లాట్కి లోన్ సౌకర్యం ఉంది. ఇంతకీ ఈ flat ఉన్న ఏరియా వచ్చేసి యనమలకుదురు, తాడిగడప డొంక రోడ్డు. ఒక మంచి క్లాస్ ఏరియాలో మెయిన్ రోడ్డుకి అతి దగ్గరగా ఈ గ్రూప్ హౌస్ ఉంది. ఇదే విశాలమైన కిచెన్ ఏరియా. ఈ flat యొక్క రేటు వచ్చేసి కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఈ ఫ్లాటును చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మరి ముఖ్యంగా మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.